గ్రోహించావా ఓ గోపాల ఓ మైనా చూపించావా ఓ.
గజాననమహర్నిశం ఏకదంతముపాస్మహే. సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. తస్మై మెంబర్స్ అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఇప్పుడు జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. పాత్రికేయ మిత్రులు తప్పించి మరెవరు అక్కడ మీడియా వారు తప్పించి మిగతా వారందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని లాస్ట్ వరకు ఉండి తిలకించవలసిందిగా తెలియజేస్తున్నాం. 62వ సంవత్సరం వసంతాల వేడుక కార్యక్రమంలో.
ఉంటాయి. దయచేసి మీరు అందరూ కూడాను భరద్వాజ్ గారి వారసత్వం మన తల్లిదండ్రులు మర్చిపోతున్నామే తప్పగాని భరద్వాజ్ గారిని ఏ రోజు కూడా మనం మర్చిపోలేదు. అందుకు మహనీయులు, మహోన్నత వ్యక్తులు చాలామంది ఈ అసోసియేషన్ స్థాపించి వారి ముందు మహోన్నత వ్యక్తులు సూర్యలింగం గారు, పిఎస్ మూర్తి గారు, నాగభూషణ్ గారు, ఇలాంటి మహనీయులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ముందు నిజంగా మా ఇద్దరము ఒక గడ్డిపోసరమే. అందరూ కూడాను మాకు ఈ రోజు స్థాయిలో ఉంచారంటే మీ అందరి కారణం. మీరు కూడా మీ ముందు అక్షంతాలు ఎన్నో భరించాము. భరించుకోవడంలో ఈ యొక్క స్థానాన్ని ఈవేళ మాకు ఇచ్చారంటే మీ అందరికీ నమస్కారం మనం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ రోజు స్థాయిలో మనకి చాలా దగ్గర గౌరవిస్తున్నారంటే పిఎంపి అసోసియేషన్ అని చెప్పి వెళ్తాను. మేము కూడా జిల్లా నాయకుడికి వెళ్తాను. ఈ అందరికీ కారణం మన పిఎంపి దేవుళ్ళనే చెప్పి కోరుకుంటున్నాం. ఎంత పెద్ద మెడికల్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా మనమే కావాలని కోరుకుంటున్నామంటే అందరికీ మనం మీరే రెన్యూలు కట్టండి, మీరే రెన్యూలు కట్టండి అని చెప్పేసి అలాంటిది ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలి. ఈ 60 సంవత్సరాల వార్షికోత్సవం కూడా మనం పెట్టాం. ఎంతో దయచేసి అందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. భరద్వాజ్ గారు కూడా ప్రతి ఒక్కరు హాస్పిటల్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మన లక్ష్మణ్ గారు ఇప్పుడు జిల్లా ప్రధానమైనటువంటి వ్యక్తి మాట్లాడతారు. మాట్లాడే పరిస్థితిలో
ఈ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మన భరద్వాజ్ గారిని మనందరము స్మరించుకుంటూ, పోలియో డే అని, ఒకరోజు ఎయిడ్స్ డే అని, ఒకరోజు వరల్డ్ డయాబెటీస్ డే అని, ఇలా రకరకాలు ఉన్నాయి. అలాగే మనకు కూడా పిఎంపి డే అనేది డిసెంబర్ 27న ప్రతి సంవత్సరం మేము దీన్ని జరుపుకుంటున్నాం. ఇప్పటికి 62 సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకున్నందుకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మెంబర్లందరికీ.
అలాగే దీని గురించి మెడికవర్ గారికి చెప్పిన వెంటనే మెడికవర్ సహకరించి ఆ కార్యాలయం కార్యక్రమం చేయడానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత పిఎంపి అసోసియేషన్ ప్రతి వ్యక్తి వాట్సాప్లో ఒకసారి పిఎంపి గ్రూప్ ఓపెన్ చేసి ప్రతిరోజు ఏదో ఒక మంచి కార్యక్రమం పెడుతున్నారు విబిడి రాజు గారు. ఒకసారి మీరు చూసి దాన్ని విని మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ఆనందంగా ఉంటుందని నా ఒక కోరిక. నేను పిఎంపి అసోసియేషన్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
నాన్న ఆ రోజుల్లో 1960s and 70s, 80s, 90sలో అంటే ఆ 30 years almost cycle వేసుకొని ఈవెన్ పొలాల గట్ల మీద కూడా పట్టుకొని వెళ్తే ఆ రోజు ఎలుగుబంట్లు, అడవి పందులు ఇవన్నీ ఉంటున్నప్పుడు అక్కడ మనుషులు కూడా వెళ్ళి మా నాన్న వైద్యం చేసేవాళ్ళు. ఈ రోజు ఇక్కడ 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మళ్ళీ మా నాన్నని గుర్తు చేసుకుంటున్నాను. ఆ 60 సంవత్సరాలు పైబడి ఫెలిసిటేషన్ పొందబోతున్న ప్రాక్టీషనర్స్ గురించి మాట్లాడుతాను. మారిపోయింది. ఆ రోజు ఉన్న డాక్టర్లుగా ఉన్నటువంటి రెస్పెక్ట్కి ఈ రోజు మీరు ఇక్కడ ఉన్న ప్రాక్టీషనర్స్ చాలా మంది ఊర్లో మీరు సర్వీసెస్ అందిస్తున్నప్పటికీ కూడా 60 సంవత్సరాలు పైబడి ఉన్న మనుషుల తాలూకా నీతి నిజాయితీ, ఈ రోజు ఉన్నటువంటి నీతి నిజాయితీ, ఆ రోజు మీరు ప్రజలకు ఉన్నటువంటి అందుబాటు, ఈ రోజు ఉన్నటువంటి అందుబాటులో మిగతా విషయాల్లో తేడా ఉండొచ్చేమో కానీ ఆర్ఎంపీ పిఎంపీలకి ఆ రోజు ఎంత గౌరవం ఉందో ఈ రోజు అంతే గౌరవం ఉంది. అదే ఉన్నాను, నేను మీరు కరెక్ట్ అనుకుంటే మీరు క్లాస్ కొట్టుకోండి. మీరు గ్రామాల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు అని నమ్మకంతో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా మాటలు అది కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీరందరూ క్లాస్ కొట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వస్తాను. నేను 2002లో ప్రాక్టీస్ స్టార్ట్ చేసేసరికి, నేను 2002లో శ్రీకాకుళంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా నా హాస్పిటల్లో నాతో డైరెక్ట్ గా పరిచయం ఉన్న వాళ్ళే ఇక్కడ ఉన్నారని నమ్మకం. ఎందుకంటే పేర్లు నాకు చాలా మంది మర్చిపోయారు. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు రావడం మొదలైంది. నా మొదటి 5-6 శ్రీకాకుళంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఫెసిలిటీస్ ఆలోచిస్తే ఒక డే అండ్ నైట్ హాస్పిటల్లో హాస్పిటల్ సర్జరీస్ అయ్యే అవకాశం ఉండేది. లేదా ఒక బసవపున్నయ్య గారి హాస్పిటల్ ప్రజెంట్ ఉన్నటువంటి జేఎంఆర్ మెడికల్ షాప్ లో ఒక చిన్న ఒక రూమ్ లో ఒక లైట్ పెట్టి సర్జరీ చేసే రోజులవి, అదృష్టవశాత్తు డాక్టర్ దానేటి శ్రీధర్ అన్న వాడు శ్రీకాకుళం వచ్చాడు. నాతో పాటు సమకాలీనంగా మెట్ట మధు గారు, గూడెం సోమేశ్వరరావు గారు, మా అందరం కూడా ఒకే టైంలో వచ్చాము. మా తర్వాత చిన్నపిల్ల డాక్టర్ జ్యోతి ప్రకాష్ గారు వీరందరూ వచ్చారు. మళ్ళీ మాతో పాటు మూల వెంకటరావు గారు, మన మురళి, అన్నాజీ, మెడికల్. ఈ రోజు మంచి Android cell phone, iPhone 16, 18 ఎలా వచ్చాయో మెడికల్ టెక్నాలజీ కూడా అలా మారుతూ వచ్చింది. ఎంత బాగన్నారా, మన ఊర్లో కార్డియాలజిస్ట్ 10 మంది ఉంటారని, న్యూరో సర్జన్స్ 10 మంది ఉంటారని, సూపర్ స్పెషాలిటీ గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇలాగే ఎండోస్కోపీ, ఇలాగే ఇంత పెద్ద స్పెషాలిటీ ఈవెన్ నా విషయంకి వస్తే.
సో అదృష్టవశాత్తు మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాక్టీషనర్స్ అందరూ మా 2000 సంవత్సరంలో వచ్చిన మా తీసుకొచ్చారు. అందుకోసమే ఈరోజు శ్రీకాకుళంలో ఒక ఫస్ట్ లాప్రోస్కోపిక్ సర్జరీ 2003లో పెట్టినటువంటి ఘనత దక్కింది. అలాగే పేషెంట్లు వస్తున్నారే, ఎంతమంది పేషెంట్లు మేము బాగా చదువుకున్నాము, మాకు స్కిల్ ఉందని చెప్పి ఎంతమంది ప్రాక్టీషనర్స్ మాకు పేషెంట్లు తీసుకొస్తున్నారే, పోతున్నామే, మళ్ళీ వైజాగ్ పంపించేస్తున్నామే. వైజాగ్ పంపించాలంటే ఒక వెంటిలేటర్ కూడా మన ఊర్లో లేదే, ఒక వెంటిలేటర్ ఉన్న అంబులెన్స్ కూడా మన ఊర్లో లేదే అనే ఒక పెద్ద మనసుతో మీ ప్రాక్టీషనర్స్ అందరూ ఇన్ని రకాల కేసుల్ని శ్రీకాకుళంలో ఉన్న మా స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్న మా పైన ఉన్న నమ్మకంతో మీరందరూ తీసుకొస్తూ ఉంటే, మా దగ్గర పేషెంట్ సర్వీస్ ఇవ్వలేకుండా పేషెంట్ చనిపోతూ ఉంటే, ఆ రోజు మా బుర్రలోకి వచ్చింది ఒక ఐడియా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ శ్రీకాకుళంలో పెట్టాలని చెప్పి దానికి మేమందరం కలిపి తీసుకొచ్చి పెట్టాము. మీరందరూ సహాయ సహకారాలు అందించారు. ఇది 2010వ సంవత్సరం తాలూకు మాటలు చెప్తున్నాను. KIMS hospital, super speciality hospital, heart, kidney, liver, అన్ని జబ్బులకి సంబంధించిన స్పెషాలిటీ సర్వీసెస్ మేమైనా మా డాక్టర్లను చేయగలిగాము అంటే మీ ప్రాక్టీషనర్స్ అన్న వాళ్ళు మాకు సపోర్ట్ చేయడం వలన అంత మంచి హాస్పిటల్ని శ్రీకాకుళంలో చేయగలిగాము, ప్రజలకి సర్వీసెస్ అందించగలిగాము. అంతే కదా.
Happy PMP day, happy PMP day, claps claps claps. Happy happy PMP, happy happy PMP, happy happy PMP, happy PMP day. Thank you very much sir, thank you very much.
Legend, gynaecology legend అయినటువంటి డాక్టర్ దానేటి శ్రీధర్ గారికి మా పిఎంపీ అసోసియేషన్ తరఫున చిన్న చిరు సత్కారం జరుగుతుంది.